Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో ఇందిరాగాంధీ జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. మన్నెంపల్లి గ్రామంలోని ఇందిరాగాంధీ విగ్రహానికి గ్రామ శాఖ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్ మాట్లాడారు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా దేశానికి చేసిన సేవలను కొనియాడారు. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వివరిస్తూ ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు తూముల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ గడ్డం సుగుణ శ్రీనివాసరెడ్డి, పొట్ట శ్రీనివాస్, తాళ్లపల్లి కిరణ్ గౌడ్, గుంటి మధు, అంజయ్య గౌడ్ తదితరులు ఉన్నారు.
మన్నెంపల్లి గ్రామంలో ఇందిరాగాంధీ జయంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మన మొట్టమొదటి మహిళ, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ ఆనాడు దేశం కోసం మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రిగా అవడం జరిగింది. దేశం కోసం బడుగు బలైన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇది భారతదేశంలో మరి తెలంగాణ ప్రాంతంలో మరి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాలు ఆశించి ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు మరి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా మొట్టమొదట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 10 లక్షలు ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్లు అంటే నెలకు దాదాపు 700 నుంచి 900 లోపల ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా అందరికీ ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపల కాలిన వాళ్ళందరికీ ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది.